మనము పూర్వకాలం నుంచి కూడా మిశ్రమ వ్యవసాయాన్ని చేశాము. బ్రిటిష్ గారి కంటే ముందు కూడా మనం నైన్టీన్ థర్టీకి బిఫోర్ కూడా ఆల్బర్ట్ హోవర్డ్ బ్రిటిష్ బాటనిస్టు భారతీయ వ్యవసాయాన్ని ఒక పరిశీలన చేసేందుకు దా then British government నియమించినప్పుడు అతను భారతీయ వ్యవసాయాన్ని చూసి ఈ భారతీయ రైతులు చాలా మేధావులు, వాళ్ళకి ఏం నేర్పాల్సిన అవసరం లేదు, కంపోస్టింగ్ తెలుసు, మిశ్రమ వ్యవసాయం తెలుసు, మిశ్రమ పంటలు తెలుసు అని చెప్పి మనకు ఒక టెస్టిమనీ ఆఫ్ ఇండియన్ అగ్రికల్చర్ అనేటువంటి పుస్తకాన్ని నైన్టీన్ థర్టీలో రాసి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇవాళ మనము టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనము మిశ్రమ వ్యవసాయం గురించి మళ్ళీ చెప్పాల్సి రావడం ఒక రకంగా విచారకరమైనటువంటి విషయమే. ఇవాళ ఈ ఒక రెండు ఎకరాల క్షేత్రం ఉంటుంది ఇది. దీంట్లో నేను ఐదు సంవత్సరాల క్రితము సుభాష్ పాలేకర్ ఫైవ్ లేయర్ మోడల్కు ఎగ్జాక్ట్ ట్రూ కాపీ కాకపోయినా ఆ విధానం లోపల ప్రధాన పంటగా మామిడిని తీసుకొని దానికి అంతర్ పంటలుగా జామ, తర్వాత సీతాఫలం వేయడం జరిగింది. మామిడి మాత్రం ప్రధాన పంట. బార్డర్స్లలో పనస, అల్లనేరడు, ఇట్లా వాటితో పాటుగా అడవి మొక్కలు శ్రీగంధము, ఎర్రచందనము, వాటికి హోస్ట్ ప్లాంట్గా కాజురీనా, తర్వాత కరివేపాకు మొక్కలు, తర్వాత చింత మొక్కలు, ఇట్లా ఉసిరి, ఇట్లా అన్ని మొక్కలను కూడా ఇక్కడ ఒక టూ ఇయర్స్లో టూ ఏకర్స్లో పెంచడం జరిగింది. ఈ ఒక దట్టమైన ఆహారపు అడవిగానే దీన్ని పెంచడం జరిగింది. ఇప్పుడు ఒక ఇది four years five years age ఉంటుంది ఇది. ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ అయితే మామిడి మొక్కలు గిన బాగా ఎదిగి అవి ఎత్తుకు పెరిగిపోతాయి. వాటి కింద సబార్డినేషన్లో మరి సీతాఫలము, తర్వాత జామ మొక్కలు ఉంటాయి. ఇట్లా మరి మీరు చూసినట్టయితే మామిడి చూడండి, చక్కటి ఖాతా, ఏ ఫెర్టిలైజర్ లేదు, ఏ పెస్టిసైడ్ లేదు, ఏ వీడిసైడ్ ఏదీ లేదు, సమగ్రంగా అవే పెరుగుతున్నాయి. నేను జీవామృతాన్ని కూడా వీటికి ఇవ్వట్లేదండి. ఏమైనా కానీ మల్చి లైవ్ మల్చింగ్లో ఆ ఆకులు అలాలు రాలుతున్నాయి. నేను జామ చెట్లను కత్తిరించినప్పుడు, సీతాఫలం కత్తిరించినప్పుడు ఆ మొక్కల కింద వేస్తున్నాను, అవే కంపోస్ట్ అవుతున్నది, అవే డీకంపోజ్ అయ్యి అవే ఎరువుగా అందజేస్తున్నాయి. ఇంకా వీటి మధ్యన మీరు ఈ బోదెలు చూడండి. నేను మొన్నటి వరకు కూడా అన్ని కూరగాయల పంటలను నేను వీటిలో పెంచడం జరిగింది. ఇందులో టమాటా వేసాను, మిర్చి వేసాను, బెండ వేసాను, తీగజాతి కూరగాయలు వేసాను. సో భూమిని మనము ఖాళీగా ఉంచితే ఏదో ఒక కలుపు మొక్కను లేదా పిచ్చి మొక్క ఏదో ఒకటి పెరుగుతుంది. భూమిని మనము ఎంత ఎక్కువగా వినియోగించుకుంటే అంత ఎక్కువగా రైతుకు ప్రయోజనాలు కలుగుతుంటాయి. ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా మనకు ఎవ్రీ టైం ఏటీఎం లాగా ప్రతి పంట వస్తుంది. ఇప్పుడు మామిడి వస్తున్నది. మామిడి అయిపోగానే జామ ఆల్రెడీ పిందెలు సెట్ అయ్యి ఉన్నాయి. జామ అయిపోగానే సీతాఫలం ఇప్పుడు ప్రూనింగ్ చేస్తాను. కొన్ని అవి కూడా కత్తెర కాత పూత వచ్చింది అది కూడా, కానీ ఆ పూత ఉంచను. జా సీతాఫలం ప్రూనింగ్ చేస్తాను. ప్రూనింగ్ చేసినట్లయితే మనకు సెప్టెంబర్ అక్టోబర్లో మంచి ఫ్లవరింగ్ వచ్చి అప్పటికి మంచి కాయలు వస్తాయి. సో ఇట్లా ఎవ్రీ టైం మళ్ళీ ఇది అయిపోగానే జామ, ఇది మామిడి అయిపోగానే జామ వస్తుంది. జామ కంటే ముందే మళ్ళీ అల్లనేరేడు వస్తుంది. సో ఇట్లా ప్రతిసారి ప్రతి సీజన్లో పంటను పెంచుకోవచ్చు, అంతర్ పంటలుగా వేసి చేసుకోవచ్చు. ఇది ఒక రెండు ఎకరాల క్షేత్రము, ఇది ఒక మోడల్ వ్యవసాయ క్షేత్రంగానే దీన్ని అభివృద్ధి చేసినాను. మరి మామిడి బంగినపల్లి ఉన్నాయి, రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి, పెద్ద రసాలు ఉన్నాయి, చెరకు రసాలు ఉన్నాయి, ఇట్లా ఆల్ఫాన్సా ఉన్నది, ఇట్లా అన్ని రకాల మొక్కలను కూడా వేసాను, ఒకే రకమైన దాన్ని కాకుండా. సో ఇట్లా మిక్స్డ్ ప్లాంటేషన్కు పోయినట్లయితే రైతుకు నిరంతరం ఆదాయమే కాకుండా మంచి ఆహారపు అడవిని చేయవచ్చు. పర్యా పర్యావరణకు కూడా రైతుగా మనం ఎంతో మేలు చేయవచ్చు. ఇవాళ రైతు అనేవాడు కూడా ఒక రకంగా విషం పంచుతున్నాడు, ఎక్కడ కూడా విషం భూమికి విషాలు అందిస్తున్నాడు. ఆ విషం అందించినటువంటి ఆ మొక్కలు ఆ విషాలను తీసుకొని ఆ పంటలు ఫలాల రూపంలో, కాయల రూపంలో, పండ్ల రూపంలో మళ్ళీ విషయాలనే వెదజల్లుతున్నాం. సో దాంతో ఇవాళ క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులు వస్తున్నాయి. వీటి అన్నిటి నివారణకు మంచి పోషక విలువలు కలిగినటువంటి ఆహారము మనం సమగ్ర వ్యవసాయ విధానం లోపల ఎలాంటి పురుగు మందు లేకుండా, ఎలాంటి రసాయనాలు లేకుండా మనం చక్కగా పెంచవచ్చు అని చెప్పి నేను ఈ ప్రయోగపూర్వకంగా నేను ఇక్కడ ప్రాక్టికల్గా చేసి నేను రైతులకు చెప్తున్నాను. నేను నా పేరు ఎదుల్లా అంజిరెడ్డి, గ్రామము అన్నపర్తి, మండలము జిల్లా నల్లగొండ. నేను గత పదకొండు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాను. సమగ్ర వ్యవసాయాన్ని చేసుకుంటూ అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ను నేను పెంచుతూ, మొక్కలను పెంచుతూ అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ను కూడా నేను పొందగలుగుతున్నాను. వాటితో పాటు కూరగాయలు వీటన్నిటి కూడా నేను పెంచుతున్నాను. నా వ్యవసాయం నేనే, నా వ్యవసాయ ఉత్పత్తులకు నేనే ధర నిర్ణయించి నేనే అమ్ముకుంటున్నాను. నేనే రాజును, నేనే బంటును, నేనే సేవకుణ్ణి, నేనే వ్యాపారస్తుని. నా బ్రాండ్ నాదే, అంజన్శ్రీ నేచురల్స్ అని చెప్పి పేరు పెట్టాను. ఆ అంజన్శ్రీ నేచురల్ బ్రాండ్ మీదనే నేను ఈ వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకుంటున్నాను. నా ఉత్పత్తి ఏది కూడా నేను మార్కెట్కి పోయి లేకపోతే ఎక్కట్లో అంగట్లో పెట్టి నేను అమ్ముకోవాల్సిన అవసరం నాకు ఇంతవరకు రాలేదు, ఏర్పడట్లేదు. నేను ఒక వాట్సాప్ గ్రూప్ ఉన్నది అంజన్శ్రీ నేచురల్స్ అని. ఆ వాట్సాప్ గ్రూప్లో రోజు సాయంత్రము నాకు ఏ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయో వాటిని ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. తర్వాత వివిధ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రచారాల ద్వారా కూడా అనేక మంది నా వ్యవసాయ ప్రాక్టీసెస్ గురించి తెలుసుకొని నా వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి వాళ్ళు తృప్తి పొందిన తర్వాతనే నా వ్యవసాయ ఉత్పత్తులను కొనడం జరుగుతుంది. అవి మామిడి పండ్లు కావచ్చు, సపోటాలు కావచ్చు, లేకపోతే అల్లనేరేడు కావచ్చు, టమాటాలు కావచ్చు, వంకాయలు కావచ్చు, బెండకాయలు కావచ్చు, బీరకాయలు కావచ్చు, ఏ ఉత్పత్తులైనా కానీ నా దగ్గరికి వచ్చి వాళ్ళు దాన్ని రుచి చూసిన తర్వాత ఒక్కసారి కొన్న వాళ్ళు, ఒక్కసారి రుచి చూసిన వాళ్ళు ఎవరు కూడా నా వ్యవసాయ ఉత్పత్తులను వదిలిపెట్టడం లేదు.
మార్కెట్లో ఇవాళ టమాటాలు పది రూపాయలు పదిహేను రూపాయలు కిలో ఉన్నా కానీ నేను నలభై రూపాయలు అయినా కానీ అంజిరెడ్డి గారి దగ్గర స్వచ్ఛమైనటువంటి మంచి ఆరోగ్యకరమైనటువంటి టమాటాలు దొరుకుతాయని నా దగ్గరికే వచ్చి కొంటారు. అట్లాగే మిర్చి కూడా ఉన్నది. నేను ఆల్ సీజన్స్లో కూడా ఒకటే రేటు ఒకటే దాని మీద ఉంటాను. వంద రూపాయలు కిలో ఉన్నాయంటే ఆ సీజన్ మొత్తం కూడా అట్లాగే అమ్ముతున్నాను. సో అట్లా స్వచ్ఛమైన మిర్చి కావాలంటే ఎవరి దగ్గర దొరుకుతుందంటే మరి నా దగ్గర దొరుకుతుందని రావడం జరుగుతుంది. సో అట్లనే ఇప్పుడు జామకాయలు అయినా కానీ, తర్వాత బొప్పాయి అయినా కానీ, ఇప్పుడు మామిడి సీజన్ స్టార్ట్ అయింది. మామిడి సీజన్లో కూడా నా దగ్గర ఇప్పుడు ఇరవై ఐదు రకాల మామిళ్ళు ఉన్నాయి. చక్కెర రసాలు ఉన్నాయి, చెరకు రసాలు ఉన్నాయి, తర్వాత చిన్న రసాలు ఉన్నాయి, పెద్ద రసాలు ఉన్నాయి, బంగినపల్లి ఉన్నాయి, ఆల్ఫాన్సో ఉన్నాయి. ఇట్లా అన్ని రకాలైనటువంటి మామిడికాయలు ఉన్నాయి. ఈ మామిడికాయలను కూడా నేను కోసి సహజ పద్ధతిలోనే పండబెట్టి నా వాట్సాప్ గ్రూప్ ద్వారానే నేను రైతులకు, అది వినియోగదారులకు అందజేయడం జరుగుతుంది. వారు కూడా ఒక్కసారి తిన్నవాళ్ళు ఆ పండు రుచిని చూసి మరీ మరీ కావాలని కోరుకునే వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, ఆనందిస్తున్నారు, మంచి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోగలుగుతున్నారు. సో ఇలా ప్రతి రైతు కూడా తన ఓన్ మార్కెట్, తన ఇంపాక్ట్ తనే ఉండాలి, తన సృష్టి తనే చేసుకోగలగాలి. రైతుకు పోయి అంగట్లోకి పోయి మరి దాని వాల్యూ లేనటువంటి లేకపోతే క్రిమిసంహారక మందులు కలిగినటువంటి విష పదార్థమైన ఆహారాలు మరి పండించి బయటికి పోయినప్పుడు ఎట్లాగో వాటికి విలువ తక్కువ ఉంటుంది, పండించిన వ్యక్తికి కూడా మార్కెట్లో విలువ ఉండదు. కాబట్టి మంచి ఫేస్ వాల్యూ ఉండి మరి మంచి వ్యవసాయాన్ని చేస్తూ సమగ్రంగా మరి ఉండే విధంగా నేను వ్యవసాయాన్ని చేస్తున్నాను. నాకు మరి వినియోగదారులు కూడా చక్కగా నన్ను ఆదరించి అభిమానిస్తున్నందుకు వారికి కూడా ఈ సందర్భంగా Back to Roots ఛానల్ ద్వారా నేను వారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రకృతిలో అన్ని వృక్షాల్లో అన్ని ఫలాల్లోకెల్లా రారాజు అని మనము మామిడి ఫలాన్ని చెప్పుకుంటాము. వేసవిలో లభించే మృదు మధురమైన ఫలము మనకు మామిడి ఫలము. నా యొక్క ఈ అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలో సుమారు ఒక ఐదు వందల వరకు మామిడి మొక్కలు ఉన్నాయి. ఇవి ఐదారు సంవత్సరాల వయసు కలిగినవి. సహజ సిద్ధంగా వీటిని పెంచడం వల్ల నాకు మంచి ఉత్పత్తిని, మంచి పంటని సంవత్సరం పొందగలుగుతున్నాను. నేను అన్ని ఫలాల్లాగా మామిడిని కూడా పూర్తి పక్వ దశలోకి వచ్చిన తర్వాతనే వీటిని కోయటం జరుగుతుంది. కోసిన తర్వాత సహజ సిద్ధంగానే పండబెట్టి వినియోగదారులకు అందజేస్తున్నాను. మామిడి పండ్లలో నా దగ్గర సుమారు ఇరవై నాలుగు ఇరవై ఐదు రకాల మామిడి పండ్లు ఉన్నాయి. ఆల్ఫన్సో ఉన్నాయి, దశేరి ఉన్నాయి, చెరకు రసాలు ఉన్నాయి, చిన్న రసాలు ఉన్నాయి, పెద్ద రసాలు ఉన్నాయి, కొత్తపల్లి కొబ్బరి ఉన్నాయి, ఆపిల్ కొబ్బరి ఆపిల్ ఆపిల్ మామిడి ఉన్నాయి, ఇట్లా బంగినపల్లి కూడా చాలా ఉన్నాయి. ఈ రకంగా తోతాపురి ఉన్నాయి. అన్ని రకాల మామిడి మొక్కలను ఇక్కడ నేను పెంచడం జరిగింది. వీటి కూడా సహజ సిద్ధంగా మీరు ఒక నేలను కనుక చూసినట్లయితే ఆహారపు అడవిలాగానే ఉంటుంది. ఈ నేల సంరక్షణ చేపట్టడం వల్ల ఈ చాలా వరకు ఈ సంవత్సరం చూసినట్లయితే మామిడిలో దిగుబడి సరిగ్గా రాలేదంటారు. నా తోట లోపల ఏ మామిడి చెట్టును చూసినా మంచి దిగుబడిని మీరు చూడవచ్చు. మొక్కల ఈ ఫలాలకు కూడా ఎలాంటి తెగుళ్ళు కానీ ఏమి కానీ లేవు. చక్కగా మంచి సైజు లోపల సైజు కూడా మంచిగా వచ్చింది. వీటికి గుణం ఎలా వచ్చిందంటే కూడా మొక్క నాటిన నాటి నుంచి కూడా వీటికి ఎలాంటి రసాయనాలు లేవు. ఇవి ఐదారు సంవత్సరాలు అవుతుందని చెప్పాను కదా, నేను సహజ వ్యవసాయం చేయబట్టి పది సంవత్సరాల పైన అయింది కాబట్టి నేల అప్పటికే బాగుపడి ఉండటం వల్ల, నేల సంరక్షణ చేసుకోవడం వల్ల ఇవి మంచిగా పెరిగి ఆరోగ్యకరమైనటువంటి మనకు పండ్లను అందజేస్తున్నాయి. మరి వినియోగదారులకు కూడా నేను సుమారుగా నూట యాభై రూపాయలకు ఒక కేజీ చొప్పున అమ్ముతున్నాను. రసాలైనా బంగినపల్లి అయినా అదే రేటుకు అమ్ముతున్నాను. వినియోగదారులు కూడా మంచి రుచికరి ఉండటం వల్ల వీటిని బాగా ఆస్వాదిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.